శారీస్ చూడండి, ఇట్లా వీడియోలో చూపించిన వెంటనే అలా టకటక అబ్బాయి ఫోల్డ్ వేసేస్తున్నాడు. అవన్నీ మంగళగిరి శారీస్ మీద మనకి పెయింట్ వచ్చాయన్నమాట. పెయింట్ అంటే హ్యాండ్ paint కాదు, Screen print.
Screen print, screen print.
ఇవేమో హ్యాండ్ పెయింట్, ఇవేమో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇది పవర్ లూమ్ మీద స్క్రీన్ ప్రింట్ వచ్చిందనమాట. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, లైట్ లావెండర్ మీద ఈ పెయింటింగ్ బాగుంది. నేను వేసుకుందేమో పింక్ మీద ఇట్లా పెయింటింగ్ వచ్చింది, చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ చూసారా అని గుర్తుందా? లాస్ట్ టైం నేను పింక్ కలర్ చూపించాను కదా, ఇప్పుడు అందులోనే మనకి గంధం లైట్ గ్రీన్ వచ్చింది. ప్యూర్ చిట్టినాడు పట్టండి, 2500. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు.
ఇవి ఒకప్పుడు ఒక ఊపు ఊపినాయి. ఇప్పుడు గద్వాలు మనం కంచిలో లక్ష అట్లా ఎట్లా కడుతున్నాం 50,000. ఒకప్పుడు చిట్నాడు దొరికి కడితే ఇంకా అసలు వాళ్ళని అట్లా చూస్తా ఉండేవాళ్ళు నోరు తెచ్చుకుని, అంత క్వాలిటీ అది.
అవును, చాలా స్టాక్ వచ్చింది ఇప్పుడు.
వాళ్ళు ఏంటంటే ఎక్కువ పర్చేజ్, ఎక్కువ శారీస్ దొరకటం, వాటి విలువ తెలియట్లేదు అనమాట.
ఇవన్నీ వీడియో తీసి ఇందాకే అప్లోడ్ చేసామండి. బాగున్నాయి శారీస్, ఒక్కసారి మీరు ఫాలో అయిపోండి. మనం ఉన్నది Mangalagiri Sakhi. Thank you, bye. Number ఇస్తున్నాను.